బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గతంలో తండ్రి వయసులో ఉన్న తెలంగాణా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కొంతమంది నాయకులు, అభిమానులు కాళ్లు కాళ్లు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటే కేసీఆర్ గారిది దొరతనం అంటూ విమర్శించిన అప్పటి ప్రతిపక్ష నాయకుడు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు తీన్మార్ మల్లన్న, రఘు లాంటి పెయిడ్ జర్నలిస్టులు ఈరోజు ప్రభుత్వ విప్ అయిన వేములవాడ ఎమ్మెల్యే, బీసీ నాయకుడు ఆది శ్రీనివాస్ సీఎం రేవంత్ రెడ్డి కాళ్లు మొక్కిన విషయం మీద స్పందించాలంటూ తెలంగాణా ప్రజలు, మేధావులు కోరుకుంటున్నారు.